తెలంగాణలో భారత రాష్ట్ర సమితి, భారతీయ జనతా పార్టీ మధ్య పొత్తు కుదిరిందని, బీఆర్ఎస్ బీజేపీలో విలీనమవుతోందని ఢిల్లీ పర్యటన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు గవర్నర్ పదవి, కేటీఆర్కు కేంద్ర మంత్రి పదవి, హరీష్ రావుకు ప్రతిపక్ష నేత పదవి, కవితక్కకు బెయిలు, రాజ్యసభ. ఇది బీఆర్ఎస్ బీజేపీల మధ్య కుదిరిన ఒప్పందం అని కూడా రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే పలు సందర్భాలలో గత 2-3 నెలల నుంచి బీఆర్ఎస్ బీజేపీలు ఒక లోపాయికారి అవగాహన కుదుర్చుకున్నాయని కాంగ్రెసు తీవ్రంగా విమర్శిస్తోంది. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ ఓట్లను గంపగుత్తగా బీజేపీకి బదలాయించారని కూడా కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. దీనికి సంబంధించిన సాక్ష్యాధారాలను కూడా సేకరించినట్లు చెప్పింది. ఇలా పార్లమెంటు ఎన్నికల నుండి నేటి వరకు పలుమార్లు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి స్వయంగా బీఆర్ఎస్ బీజేపీల మధ్య లోపాయికారి అవగాహన ఉందని తీవ్రమైన విమర్శలు, ఆరోపణలు, సంచలన వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. అయితే ఈ వ్యాఖ్యలను ప్రతిసారి అటు బీఆర్ఎస్ కానీ ఇటు బీజేపీ కానీ తీవ్రంగా ఖండిస్తూనే ఉన్నాయి. ఖండిస్తూ ఇదంతా కూడా కాంగ్రెస్ ఆడుతున్న మైండ్ గేమ్లో భాగమని, బీఆర్ఎస్కు బీజేపీకి ఎటువంటి పొత్తు ఉండబోదని స్వయంగా కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ స్పష్టం చేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు ఆగడం లేదు. ఇక బీఆర్ఎస్ అయితే బీజేపీతో ఎట్టి పరిస్థితుల్లో పొత్తు ఉండదనే వ్యాఖ్యలు పదే పదే ప్రకటనలో గుప్పిస్తోంది. ముఖ్యంగా కేటీఆర్ కూడా దీనిని తోసిపుచ్చుతూ ఉన్నారు. ఇలా బీజేపీ బీఆర్ఎస్ ఈ పొత్తును, లోపాయికారి అవగాహనను తోసిపుచ్చుతున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ పదే పదే దీనిపై ఆరోపణలు చేయడం ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ పార్టీ చెప్తున్నట్లు ఆ పార్టీ ప్రభుత్వాన్ని కూలదొయ్యాలి అని అంటే బీఆర్ఎస్కున్న ప్రస్తుత 40 మంది శాసనసభ్యులు, అందులో 5-6 మంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో అధికారికంగా కలిసిపోయారు. సో ఈ కాంగ్రెస్ పార్టీలోని అసమ్మతి వర్గాన్ని కేంద్ర ప్రభుత్వ మద్దతుతో చీల్చగలిగితే రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వ ఏర్పాటు సాధ్యమనే ఒక ఆలోచన బీజేపీలో ఉందనే విషయాన్ని పలువురు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ను ఎలానైనా గద్దె దించాలనేది బీజేపీ అధినాయకత్వ ఆలోచన అని, తామ ఆలోచనలకు బీఆర్ఎస్ ఎటువంటి షరతులు లేకుండా ఒప్పుకుంటే కాంగ్రెస్ పార్టీలోని అసమ్మతి వర్గాన్ని చీల్చి బీఆర్ఎస్తో జతగట్టించి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని కూలగొట్టాలని, అందుకు కేంద్ర ప్రభుత్వం మద్దతు ఇచ్చే అవకాశం ఉందని ఈ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇదే కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన నాటి నుండి ఆ పార్టీ ప్రభుత్వం కూలిపోతోంది, పార్టీ ప్రభుత్వం కూలిపోతుందని బీఆర్ఎస్ బీజేపీలు పదే పదే ప్రకటనలు గుప్పించాయి. బీజేపీ కేంద్ర నాయకులు లక్ష్మణ్ అయితే ఎన్నో మార్లు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 6 నెలలకు మించి మనుజాలదని ప్రకటనలు చేశారు. ఈ ప్రకటనల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఎదురుదాడిలో భాగంగా ఈ బీఆర్ఎస్ బీజేపీ లోపాయికారి పొత్తా, లేదా నిజంగానే బీజేపీ బీఆర్ఎస్లు లోపాయికారి పొత్తు కుదుర్చుకొని రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అతలాకుతలం చేయడానికి సిద్ధంగా ఉన్నాయా అన్నది భవిష్యత్తే తేల్చనుంది. ఎందుకంటే రాబోయే అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత భారతీయ జనతా పార్టీ కూడా ఈ రాష్ట్రాల అధ్యక్షులను, రాష్ట్రాల వ్యవహారాలను చక్కదిద్దడానికి దృష్టి కేంద్రీకరించే అవకాశం ఉంది. అప్పుడు ఈ మొత్తం ఏదైతే నలుగుతోందో బీఆర్ఎస్ బీజేపీ పొత్తు వ్యవహారం, ఆ వ్యవహారంపై నిజానిజాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగవచ్చనే నానుడిని మనం దృష్టిలో పెట్టుకుంటే ప్రస్తుతం బీఆర్ఎస్ ఉన్న ఇరకాట పరిస్థితిని అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ ప్రభుత్వాలు పెడుతున్న కేసులను, ఆరోపిస్తున్న విమర్శలను తిప్పికొట్టాలి అనంటే ఎక్కడో ఒక చోట ఎవరితో ఒకరితో కలిసి వెళ్ళాలన్న భావన బీఆర్ఎస్లో ఉందని నిపుణులు చెప్తున్నారు. ఈ మొత్తం వ్యవహారం రేపు సెప్టెంబర్ అక్టోబర్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఒక రూపునకు వచ్చే టట్లు కూడా ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అదే గాని జరిగితే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇబ్బందులు తప్పవు.